క్యాన్లో నీళ్లు కొనుక్కుని తాగుతున్నారా? అవే మంచినీళ్లు అని భ్రమపడుతున్నారా? వంటల్లో కూడా ఆ నీటిని వాడేస్తున్నారా? అయితే మీరు జబ్బుల పాలు కావడం ఖాయం. నడి వయసులోనే ముసలితనానికి రెడీగా ఉండండి.
క్యాన్లో వాటర్ తాగుతున్నారా? అయితే మీ ఖేల్ ఖతం. ఆ నీళ్లు క్రమంగా తాగితే ముప్పైకే ముసలోళ్లు కావటం ఖాయం. క్లీన్ వాటర్ అని మురిసిపోయి తాగితే రోగాలతో కరిగిపోవటం తథ్యం. సింపుల్ గా చెప్పాలంటే అవి నీళ్లు కాదు, విషం. జనాలు ట్యాప్ వాటర్ తాగటం ఎప్పుడో మానేశారు. డబ్బా నీళ్లు తాగనిదే వారికి మంచినీళ్లు తాగినట్లే ఉండదు, దాహం తీరదు. అది కూడా చల్ల చల్లగా ఉండాలి. చిల్డ్ వాటర్ తాగితేనే గొంతులోకి దిగుతుంది. ఇలాంటి అలవాట్లు ఉన్నవారికి ఇది వార్నింగే. ఇకపై మీరు అలాంటి అలవాట్లను మార్చుకోకపోతే జబ్బుల్ని కోరి తెచ్చుకున్నట్లే. కొందరైతే ఇంట్లోనే ఆర్వో సిస్టమ్ను ఏర్పాటు చేసుకుని ప్యూరిఫైడ్ వాటర్ని తాగుతుంటారు. అనేక రకాల ఆర్వో సాధనాల్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి కొంటున్నారు జనం. కానీ వారు కొనేది జబ్బుల్నే అని తెలుసుకోలేకపోతున్నారు. ఇలాంటి రివర్స్ ఆస్మోసిస్ చేసిన నీటిని తాగటం ద్వారా ఎన్నో రకాల రోగాల బారిన పడుతున్న విషయం తెలుసుకోలేకపోతున్నారు. ఈ నీటినే అమృతంగా తాగేస్తున్నారు. కేవలం పది పదిహేను రూపాయలకే పదిహేను నుంచి ఇరవై లీటర్ల డబ్బా నీరు వస్తోందని సంబరపడుతున్నారు. కానీ వాటి ద్వారా వందల రోగాలు వస్తాయని మాత్రం మర్చిపోతున్నారు. ఇప్పటికే దశాబ్దాల నుంచి ఈ నీటిని తాగుతున్న వారి ఎముకలు అరిగిపోయి, శరీరంలో లవణాల కొరతతో చర్మం పొడిబారిపోయి అనేక ఇబ్బందులు పడుతున్నారు. కొందరికైతే కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు కూడా వస్తున్నాయి. అటు నిపుణులు కూడా ప్రజలకు దీనిపై హెచ్చరికలు జారీ చేస్తున్నారు. శుద్ధి చేసిన నీరు రుచి కోసం అన్ని రకాల లవణాలున్న నీటిని వదిలేస్తున్నారంటున్నారు. ఇలా అయితే కష్టమేనని చెప్తున్నారు.
సెమీ పర్మిసిబుల్ లిమిట్ అని చెప్పని ఒకటి ఆ ఫిల్టర్ అనేది మధ్యలో ఉంటుంది, ఒక పొర అనేటువంటిది ఫిల్టర్లో. సో దానివల్ల మనకేంటంటే బ్యాక్టీరియా కానీ లేకపోతే ఆర్గానిక్ మ్యాటర్ కానీ ఇంకేమన్నా సరే ఆల్ మినరల్స్ అన్నీ కూడా వెళ్ళిపోయి ఒక రకమైన కమ్మటి టేస్ట్ అనేది వస్తుంది. దా అది ఏంటంటే ఫిల్టర్ అయిపోయిన తర్వాత కమ్మటి టేస్ట్ రావడం వల్ల ఈ ప్రజలకి ఏంటంటే దాని మీద ఎక్కువ వ్యామోహం, అంటే ఆ టేస్ట్ వల్ల వాళ్ళు దాని వైపు మొగ్గు చూపుతున్నారు. దానిలో ఉన్నటువంటి కాల్షియం కానీ, మెగ్నీషియం కానీ, సోడియం కానీ, పొటాషియం కానీ ఇవన్నీ లవణాలు అన్నమాట. మనిషికి కావాల్సిన లవణాలు అంటే ఏంటంటే మనకి జీవన జీవ జీవచర్య జరుగుతుంది కదా మన డైజెషన్ సిస్టంలో, దానికి కావాల్సినటువంటి ఇదిగాను అవి పనిచేయవు, అవన్నీ వేస్ట్ అయిపోయి ఆర్ఓ వాటర్లో లేకుండా పోతాయి.
మనం తాగే నీటిలో లవణాలు లేకపోతే శరీర చర్యలు తగ్గిపోతాయి. అజీర్తి, కళ్ళు మసకబారటం, పదే పదే జ్వరం, జలుబు, దగ్గు రావటం, ఎముకలకు అవసరమైన కాల్షియం అందకపోవటం జరుగుతుంటాయి. దీనివల్ల మనకు దీర్ఘకాలిక రోగాలొచ్చే అవకాశాలు ఎన్నో రెట్లు పెరిగిపోతోంది. అయితే ప్రభుత్వం ఇంటింటికి సరఫరా చేసే నీరు క్లోరినైజేషన్ చేసింది. దీనివల్ల ప్రజలకు ఎలాంటి చెడు ప్రభావం ఉండదు. ఆ నీటిలో అన్ని రకాల లవణాలు అందుతాయి. కానీ చాలా మంది జనం ఆ నీటిని కూడా ఇంట్లో ఆర్ఓ సిస్టమ్ ద్వారా శుద్ధి చేసుకుని లవణాలు లేకుండా తాగేస్తున్నారు. ఇది అత్యంత ప్రమాదకరం. తెలంగాణ ప్రభుత్వం సరఫరా చేస్తున్న మిషన్ భగీరథ నీరు అన్ని రకాలుగా శుద్ధి చేసి లవణాలు ఉన్న నీటిని సరఫరా చేస్తున్నారు. ఈ నీరు మనిషి ఆరోగ్యానికి ఎంతో ఉపయోగమంటున్నారు నిపుణులు.
ఇప్పుడు మా మిషన్ భగీరథ ఉంది, దానిలో ఏంటంటే మేము గోదావరి కృష్ణా వాటర్ని తీసుకుని సర్ఫేస్ వాటర్ తీసుకుని ఎక్కడి నుంచో తీసుకొచ్చి పైప్ లైన్ తీసుకొచ్చి దాన్ని ట్రీట్మెంట్ చేసి దానిలో ఉండే మడ్డితనాన్ని పోగొట్టి దాన్ని శుభ్రం చేశాక అది క్లోరినేషన్ చేసి బ్యాక్టీరియా అంటే సూక్ష్మజీవులు లేకుండా చేసి చేస్తున్నారు. ఆ ట్రీట్మెంట్ వల్ల ఎటువంటి ప్రమాదం లేదు. ఏ కాల్షియం కానీ మెగ్నీషియం కానీ సోడియం కానీ ఈ మినరల్స్ అన్నీ ఏ మాత్రము పోవు, దానిలో యాజ్ టీజ్గా ఉంటాయి.
క్యాన్లలో నీళ్లు తెచ్చుకుని తాగటం వల్ల ఎన్నో అనర్థాలున్నాయి. నిపుణులైతే వాటిని అసలు తాగకపోవడమే మంచిదని సూచిస్తున్నారు. అటు కేంద్రం కూడా శుద్ధి చేసిన నీటిపై ఆంక్షలు విధించేందుకు సిద్ధమవుతోంది.
పల్లెటూరి జనం పట్నానికి వచ్చారు. అక్కడి అలవాట్లను కూడా అక్కడే వదిలేసి వస్తున్నారు. తెల్లవారి లేవడం, పనులు చక్కబెట్టుకోవడం, ఆరోగ్యంగా ఉండడం అవన్నీ మర్చిపోతున్నారు. పల్లెల్లోని అలవాట్లను వదిలి పట్నాల్లో పొరపాట్లు చేస్తున్నారు. వాటిలో ఒకటి ఈ క్యాన్ వాటర్ను గటగట తాగేయడం. అసలు మీకు అర్థమవుతుందా ఎలాంటి ప్రమాదంలో పడుతున్నారో?
Can water, R O water, purified water పేరేదైనా ఒకటే ప్రమాదం. మినరల్స్ లేకపోతే శరీరం శల్యమే. అవును, మీ శరీరంలోకి లవణాలు వెళ్లడం లేదు. మినరల్స్ లేకపోతే ఎంతటి ప్రమాదమో నిపుణులు, డాక్టర్లు పూసగుచ్చినట్లు వివరిస్తున్నారు. కానీ మన నాలుక అలా కాదు, రుచులు కోరుకుంటుంది. తిండిలోనే కాదు, నీళ్ల విషయంలోనూ అదే పరిస్థితి. మంచినీళ్ళంటే క్యాన్లో వాటరే. ట్యాప్ వాటర్ తాగితే గొంతు దిగదు, కమ్మగా అస్సలుండదు. అటు ప్రజల డిమాండ్ పెరుగుతోంది కాబట్టి ఇప్పటి ముప్పడిగా వాటర్ ప్లాంట్లు పుట్టుకొస్తున్నాయి. వీధికి రెండు మూడు వాటర్ ప్యూరిఫైర్ ప్లాంట్లు ఉంటున్నాయి. భూమిలోంచి నీటిని బయటకు లాగి ఆ నీటిని శుద్ధి చేసి మన మొహాన్ని కొడుతున్నారు ఈ వాటర్ దందగాళ్లు. చూడ్డానికి చక్కగా ఉంటాయి, తాగితే అంతే సంగతులు. అందుకే కేంద్ర ప్రభుత్వం ఈ ఆర్ఓ ప్లాంట్ల రెగ్యులరైజేషన్ చేయాలని చూస్తోంది.
ప్రపంచ ఆరోగ్య సంస్థ మార్గదర్శకాల ప్రకారం అసలు ఆర్ఓ నీటిని ఇళ్లకు సరఫరా చేయడం, ఆ పరికరాల్ని అమ్మకాలు జరపడం చేయకూడదు.
Public most of the households అంటే అందరికీ ఇళ్ళకి మనకు మున్సిపాలిటీ లేదా rural water supply drinking water ఇస్తున్నారు. మన గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కూడా మిషన్ భగీరథలో వాటర్ ఇస్తున్నారు అందరికీ డ్రింకింగ్. దాన్ని కూడా మనం water connect R O meter connect చేస్తే, ఆర్ఓ ఇన్స్ట్రుమెంట్ కనెక్ట్ చేస్తే చాలా వాటర్ వేస్ట్ అవుతుంది, మినరల్స్ ఉండవు. అందుకని Ministry of Environment and Forest వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఎక్కడైతే water quality Bureau of Indian స్టాండర్డ్స్ని match అవుతుందో అక్కడ ఆర్ఓ వాడొద్దు. ఆర్ఓ వాటర్లో అవుట్పుట్ వాటర్ ఎవరైనా టెస్ట్ చేస్తే టీడీఎస్ ఫైవ్ ఫిఫ్టీ పీపీఎం ఉంటుంది, పిహెచ్ గ్రేటర్ దాన్ ఎయిట్ ఉంటుంది. మనం డ్రింకింగ్ వాటర్ స్టాండర్డ్స్ కాదు అవి.
కొందరు మాత్రం ఈ ఆర్ఓ నీరు మంచిదే అన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. నల్లా నీరు లేని చోట క్యాన్ వాటరే దిక్కంటున్నారు. భూమిలోంచి వచ్చే నీటిని శుద్ధి చేసుకోవడం వల్ల మంచినీరు తాగే అవకాశం ఉందంటున్నారు. కొన్ని చోట్ల నల్లా పైపులు మురికి కాల్వల్లోంచి వస్తున్న నేపథ్యంలో వాటిని తాగడం కన్నా క్యాన్లో నీళ్లు కొనుక్కొని తాగడం బెస్ట్ అని చెప్తున్నారు.
ఎక్కడ పట్టినా వాటర్ ఏదైతే అవైలబులో తాగడానికి అని మన స్నానాలకు కానీ ఉండే ఆ వాటర్లో కాలుష్యం ఎక్కువ ఉంది. అది ఏంటంటే కొన్ని ఇండస్ట్రీల కాలుష్యం ఉంది, వ్యవసాయం ద్వారా వచ్చే కాలుష్యం ఉంది, తర్వాత మన సీవేజ్ అంటే డొమెస్టిక్ నుంచి పోయే వేస్ట్ ఇవన్నీ మిక్స్ అవుతున్నాయి ఒక్కొక్కసారి. సో వీటి నుంచి మనం కొద్దిగా మంచి వాటర్ కావాలనుకుంటే రివర్స్ ఆస్మోసిస్ అని ఇలా.
మరోవైపు నిపుణులు మాత్రం ఈ ఆర్ఓ వాటర్ గురించి ప్రయోగాత్మకంగా వివరిస్తున్నారు. వాటి వల్ల ఎలాంటి ప్రమాదమో కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారు.
ఇది బోర్వెల్స్. మనం ఏమనుకున్నాం, బోర్వెల్స్లో ఎప్పుడైతే ఇవన్నీ సాల్ట్స్ ఉంటే గనక అది సజీవ జలం, మనకు కావాల్సిన సజీవ జలం. ఇప్పుడు సజీవ జలం అని దీన్ని ఎలా నిరూపిస్తాను నేను? మనం దీన్ని చేయడం వల్ల ఈ బల్బు వెలుగుతుంది. ఈ this is for just example అనమాట.
Okay.
బల్బు వెలవడం వల్ల అది మనకి సజీవ జలం అనేటువంటి తెలిసిపోతుంది. అంటే దీనిలో మినరల్స్ ఉన్నాయన్నమాట. ఇది ప్లస్ Minus కదా, current Plus minus కదా.
Okay. Yes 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 yes.
దీనిలో ఉన్నటువంటి కాల్షియం, మెగ్నీషియం వీటి వల్ల దీంతో రియాక్షన్ అయ్యి అది బల్బు సజీవం అని చెప్పి చెప్పినట్టుగా చెప్తుంది.
Okay.
Whereas R O water, this is purely R O water. R O water చూడండి, నిర్జీవ జలం.
లేవు. Okay.
There is no calcium, magnesium, anything.
Okay.
Oh this is ఇది డ్రింకింగ్ వాటర్. మేము ఏమైతే మిషన్ భగీరథ మిషన్ భగీరథ వాటర్ కానీ లేకపోతే సర్ఫేస్ హైదరా హైదరాబాద్ మీరు తాగేటువంటి హైదరాబాద్ వాటర్ కూడా ఎలా ఉంటుందో చూడండి.
ఓకే.
వెలిగిందా లేదా?
కొంచెం.
కొంచెం. ఎందుకని దీనిలోనేమో మ్యాక్సిమం ఉన్నాయి,
బోర్వెల్. ఎస్.
దీనిలోనేమో కొద్ది కావలసినంతే ఉన్నాయి, ఇంతకంటే ఎక్కువ అక్కల మనిషి తాగడానికి.
ఆర్వోలో అస్సలు లేవు.
అది ఈ ఆర్ఓలో ఉండవు.
అస్సలు.
వేరే డిస్టిల్ వాటర్ చూడండి, డిస్టిల్ వాటర్ కూడా నిల్. డిస్టిల్ వాటర్ అంటే వీల్ మేక్ ఫర్ డిస్టిలేషన్ చేస్తాం ఆ వాటర్ వల్ల. So this is the difference. తాగే వాటర్ ఇది మంచి water, Hyderabad water, Mission Bhagiratha water which we are supplying water is this one.
Yes.
మీకు కొద్దిగా తక్కువలో ఉన్నా కూడా సరిపోతుంది. ఇది this is the difference.
డాక్టర్లు మాత్రం ఆర్ఓ వాటర్ను అస్సలు తాగొద్దంటున్నారు. దీనివల్ల ఎలాంటి అనర్థాలుంటాయో చెప్తున్నారు. Can water తాగడం వల్ల నడినెత్తి నుంచి అరికాలి వరకు ప్రజలు రోగాల బారిన పడక తప్పదంటున్నారు.
ఈ ప్యూరిఫికేషన్ ప్రాసెస్, ఈ ఆస్మోసిస్ ప్రాసెస్, ఈ ప్రాసెస్ అన్నింటిలో మనకి కావాల్సినటువంటి calcium, magnesium, manganese, cobalt, selenium, కొన్ని కొన్ని మైక్రో ఎలిమెంట్స్, కొన్ని కొన్ని మ్యాక్రో ఎలిమెంట్స్, ముఖ్యంగా కాల్షియం డెఫిషియన్సీస్ కానివ్వండి, కొన్ని ముఖ్యమైనటువంటి మినరల్స్ మన శరీరంలో ఒక కార్డియాక్ సిస్టమ్ బాగా పనిచేయడానికి, కార్డియోవాస్కులర్ సిస్టమ్ బాగా పనిచేయడానికి, శరీరంలో బోన్స్ బాగా స్ట్రాంగ్గా ఉండటానికి, వీటన్నిటికీ కూడా దోహదపడేటువంటి ముఖ్యమైనటువంటి మినరల్స్ ఇవన్నీ కూడా ఈ ప్యూరిఫికేషన్ ప్రాసెస్ తొంభై నుంచి తొంభై ఆరు శాతం వెళ్ళిపోతున్నటువంటి విషయాలు శాస్త్రీయంగా సైంటిఫిక్గా పేపర్స్, జర్నల్స్లో ప్రచురించబడ్డాయి. ఇది ఒక విషయం అయితే, రెండొక విషయం ఏంటంటే ఎప్పుడైతే ఈ కెమి మనకు కావాల్సిన మైక్రో న్యూట్రియంట్స్ శరీరంలో తగ్గిపోతాయో ప్రతి ఒక్కరికి కూడా జనరల్ వీక్నెస్, ఫెటీగ్, అనీజీనెస్, బొక్కల్లో నొప్పులు, కాళ్ళలో నొప్పులు, కీళ్ళ నొప్పులు, వీక్నెస్, శరీరంలో జనరల్ వీక్నెస్, నాకు అనీజీగా ఉంటుంది, నాకు ఆరోగ్యం బాగలేదు, ఫెటిగ్, విసుగు, చికాకు, ఇలాగ అనేక రకమైనటువంటి ఆరోగ్య సమస్యలు, బొక్కలు ఇరిగిపోయేటువంటి సమస్యలు పెద్దాళ్ళు అయితే చిన్నాళ్ళలో కూడా ఇటువంటి సమస్య వచ్చేటువంటి అవకాశం.
ఇలాంటి రోగాలు తిండి వల్లే కాదు, తాగే నీటి వల్లే వస్తాయని ప్రజలు తెలుసుకోవాలి. ఆర్ఓ వాటర్ను తగ్గించి ప్రభుత్వం సరఫరా చేసే నల్లా నీటిని కాచి వడబోసుకొని తాగడం ఎంతో ఉత్తమం. దీనివల్ల ఆరోగ్యంగా ఉండడమే కాకుండా ఎంతో ఖర్చు కూడా తగ్గుతుందన్నది పచ్చి నిజం.